తమిళనాడులో ఉన్నటువంటి తంజావూరులో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన వ్యక్తి. అలాంటి వ్యక్తి చదువులు చదువుకొని, మంచి చదువులతో పాటు చదువుకొని ఒక ఐఏఎస్గా మన తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటిసారిగా వచ్చిన క్రమంలో నంద్యాల సబ్ కలెక్టర్గా మొదలు చేరారు. ఆ తర్వాత నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్గా, ఆ తర్వాత కలెక్టర్గా, ఆ తర్వాత అనేక పై స్థాయి సంబంధించిన ఆఫీసర్గా ఆయన అయ్యారు. ఆయన ఆఫీసర్గా ఉన్న సమయంలో, ముఖ్యంగా సాంఘిక సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న సమయంలో, త్రిపురకి చీఫ్ సెక్రటరీగా ఉన్న సమయంలో వారు మన పేదల కోసం, ముఖ్యంగా దళిత గిరిజనుల కోసం అనేక సంక్షేమ పథకాలని, జీవోల్ని తెచ్చిన వ్యక్తి. పెద్దలు నిరసనగా చెప్పిన విషయంగా ఆయన ఒక్క సంవత్సరంలో దాదాపు 124 సంబంధించిన జీవోలు తీసుకొచ్చినటువంటి ఘనత ఆయన దక్కింది. అందుకే ఆయన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినప్పటికి కూడా ఆయన చివరికంటూ దళితుల కోసం, గిరిజనుల కోసం, బలహీన ప్రజల కోసం చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం స్మరించుకోవడం కోసం ఈరోజు వచ్చాం. ఈరోజు పాలకులు పెద్దలు చెప్పారు, గత 4 సంవత్సరాల క్రితంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక ఆయన మంత్రిగా వచ్చి ఇక్కడ చెప్పాడు, శంకరన్న గారి యొక్క జీవితం ఆదర్శం, ఈ రోజు ప్రజలకే కాదు ఐఏఎస్లకు కూడా ఆదర్శం అని చెప్పి చెబుతూ ఆయన చెప్పినటువంటి మాటను గుర్తు చేస్తా ఉన్నా. ఈ యొక్క శంకరన్న గారి యొక్క జయంతి వర్ధంతిని ప్రభుత్వమే నిర్వహిస్తుందని చెప్పి హామీ ఇచ్చాడు. 4 ఏళ్ళు అయింది, ఇంతవరకు హామీ ఏమైందో తెలియదు. అందుకోసంగా మళ్ళా మేము ఈ యొక్క శంకరన్న గారి మెమోరియల్ సంస్థ తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఓ ప్రభుత్వ అధికారులారా, ఎందుకంటే శంకర మన విల్సన్ గారు చెప్పినట్టుగా ఈ యొక్క విగ్రహము ప్రభుత్వ చీఫ్ సెక్రటరీగా ఉన్నట్టు ఆయన, సాంఘిక సంక్షేమ శాఖ సెక్రటరీ ఉన్నట్టు ఆయన వచ్చి బొమ్మేసి ఆవిష్కరించారు, చేసి పెట్టారు. ఈ బొమ్మ దగ్గర మనం నివాళులర్పిస్తున్నామంటే మేము కోరేది శంకరన్న గారి యొక్క ఆశయాలు, శంకరన్న గారి యొక్క జీవితం, శంకరన్న గారు ఏదైతే ఈ రోజు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి కావాలని కోరుకునే విషయాలు బయట ప్రపంచానికి తెలియాలంటే ఆ రకంగా ప్రభుత్వం నిర్వహించని చెప్పి కోరుతా ఉన్నాం. రెండోది, ఈ రోజు ప్రభుత్వం అనేది అనేక రకాల పథకాలు పెడతా ఉంది, అనేక జిల్లాల పేర్లు పెడతా ఉంది. మేము అడుగుతా ఉన్నాం, గతంలో ఈ ప్రభుత్వము అనేక పథకాలకి పేర్లు పెట్టాము కదా, మరి శంకరన్న గారి పథకం ఎందుకు పెట్టకూడదు? ఆ రోజు అర్జునుల కోసం హాస్టల్ పెడితే ఇది అర్జునోద్యానం కాదు, ఇది సాంఘిక సంక్షేమ శాఖగా మార్చిన వ్యక్తి శంకరన్న గారు. అలాంటి సాంఘిక సంక్షేమ శాఖకి నిధులు కేటాయింపులు లేవు.
నిధులు కేటాయింపులే కాదు, విడుదల తక్కువగా ఉంటా ఉంది. విడుదలే కాదు, ఈ యొక్క నిధులు కూడా ఖర్చు చేయకుండా పక్కదారి పెట్టిస్తా ఉన్నాయంటే పరిస్థితి ఉంది. అందుకోసమే మన దళితులకి గిరిజనులకి కేటాయించిన నిధులు అయితే ఉన్నాయో ఆ నిధుల్ని సక్రమంగా ఖర్చు చేయాలి, సక్రమంగా విడుదల చేయాలి, సక్రమంగా కేటాయించాలని చెప్పి దళిత సంఘాలుగా, ప్రజా సంఘాలుగా ఉమ్మడిగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తే 2014లో ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం వచ్చింది. ఆ చట్టం కూడా పక్క నిధులు కేటాయించాలి. కాబట్టి పాలకులు మేము కోరుతా ఉన్నాం, ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం ప్రకారంగా నిధులు కేటాయింపులు కేటాయించి వారికే ఖర్చు చేయాలనే డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఆలోచించి చెప్పి కోరుతూ ఈ ఒక్కసారి మనందరి తరపున శంకరన్న గారికి ప్రత్యేకమైన నివాళులర్పిస్తూ ఆయన ఆశయాలు, ఆయన జీవితం, ఆయన యొక్క చేసే సంక్షేమ పథకాల యొక్క జీవోలు కూడా ప్రజలకి సక్రమంగా అందాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి శంకరన్న గారికి హృదయపూర్వకంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా.